Bigg Boss nine ఈ రోజు ఎపిసోడ్లో ఊహించని ఇద్దరి మధ్య గొడవ జరిగింది. హౌస్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి తనూజతో మాధురి బాండింగ్ మామూలుగా లేదు. నాన్న అవుట్ కాగానే అమ్మ వచ్చింది అంటూ తనూజ యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ కూడా చేశారు. అయితే తాజాగా మాధురి తనూజ మధ్య గొడవ గొడవ జరిగింది. భరణిని కాదని దమ్ము శ్రీజని మాధురి గారు గెలిపించడంతో తనూజ హట్ అయ్యి గొడవ పడినట్లు కనిపిస్తుంది. మరోవైపు టాస్క్లో డిమాన్ ఓ రేంజ్లో ఇరగదీశాడు. భరణి, శ్రీజ బిగ్ బాస్ ఇంట్లో రెండో ఇన్నింగ్స్ మొదలు పెట్టేందుకు హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇద్దరిలో ఒక్కరికే హౌస్లో స్థానం ఉందని బిగ్ బాస్ చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో ఆ ఒక్కరు ఎవరనేది నిర్ణయించడానికి బిగ్ బాస్ వివిధ రకాల టాస్క్లు పెడుతున్నాడు. ఇందుకోసం హౌస్మేట్స్లో కొందరిని తమ సైనికులుగా భరణి, శ్రీజ ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. సమయానుసారం బిగ్ బాస్ ఇచ్చే ఒక్కో టాస్క్లో గెలిచి గార్డెన్ ఏరియాలో ఉన్న ప్యాలెస్పై తమ ఫ్లాగ్స్ పెట్టాలి. ఎక్కువ ఫ్లాగ్స్ సాధించి ఆ ప్యాలెస్ని ఎవరు ఆధీనంలోకి తెచ్చుకుంటారో వాళ్ళే ఈ హౌస్లో ఉంటారన్నమాట. ఇక ఇందుకోసం బిగ్ బాస్ ఇచ్చిన మొదటి టాస్క్ కట్టు పడగొట్టు. ఈ టాస్క్లో భరణి, శ్రీజ ఇద్దరూ తమకి సపోర్ట్గా ఆడేందుకు హౌస్లోని ఇద్దరు సభ్యులను కన్విన్స్ చేయాల్సి ఉంటుంది. తర్వాత బజర్ మోగగానే తమకు ఇచ్చిన బ్లాక్స్తో ఒక స్క్వేర్లో ఏడ ఏడంతస్తుల టవర్ను నిర్మించాలి. అలాగే ప్రత్యర్థి టీం టవర్ని పడగొట్టాలి. బజర్ మోగే సమయానికి ఏ టీం టవర్ అయితే ఎత్తుగా ఉంటుందో ఆ టీం రౌండ్ విజేత అవుతుందన్నమాట. ఈ గేమ్లో తమ తరపున బరిలోకి దిగేందుకు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కావాలని భరణి, శ్రీజ ఇద్దరూ ట్రై చేశారు. అయితే శ్రీజ కోసం డిమాన్, గౌరవ్ ఆడతామని ముందుకు వచ్చారు. మరోవైపు భరణి కోసం నిఖిల్ ముందుకు వచ్చాడు. ఇక ఇమ్మానియల్ నువ్వు నాన్న కోసం ఆడాలి అంటూ తనూజ రిక్వెస్ట్ చేసింది. భరణి కూడా అడగడంతో ఇమ్మానియల్ ఓకే చెప్పాడు. అయితే కళ్యాణ్ని తన కోసం ఆడతావా అని భరణి అడిగాడు. కానీ కళ్యాణ్ లేదు, నేను శ్రీజకి సపోర్ట్ చేస్తా అని క్లియర్గా చెప్పేశాడు. దీంతో భరణి, ఇమ్ము, నిఖిల్ ఒక టీంగా, శ్రీజ, డిమాన్, గౌరవ్ ఒక టీంగా గేమ్ మొదలైంది. ఈ గేమ్ మొదలు కాగానే భరణి డిమాన్ని ఆపటానికి ట్రై చేశాడు. మరోవైపు నిఖిల్ గౌరవ్ని డిఫెండ్ చేశాడు. దీంతో శ్రీజ తన టవర్ పెడుతుంటే ఇమ్ము భరణి టవర్ పెట్టేందుకు ట్రై చేశాడు. అయితే డిమాన్ భరణితో పాటు ఇమ్మానియల్ని కూడా కదలకుండా పట్టేశాడు. ఇద్దరూ విడిపించుకోవడానికి చాలా ట్రై చేశారు. కానీ చేతులతో ఇమ్ముని, కాళ్లతో భరణిని ఉడుం పట్టేశాడు డిమాన్. దీంతో శ్రీజ తన టవర్ పెట్టేసింది. కానీ బజర్ మోగే కొద్ది క్షణాల ముందు భరణి కాలుతో తన్నేసి స్క్వేర్ బయటికి పంపించగలిగాడు. దీంతో శ్రీజ టవర్ పూర్తిగా స్క్వేర్ లోపల లేదు. దీంతో తనూజ, దివ్య, రాము, మాధురి వీళ్ళంతా భరణి గెలిచాడంటూ అరిచారు. మరోవైపు మిగిలిన వాళ్ళంతా లేదు, శ్రీజ టీం గెలిచిందంటూ అరుచుకున్నారు. అయితే సంచాలకులుగా ఉన్న కళ్యాణ్, సుమన్, భరణి, దివ్య అంటూ విడిపోయారు. సుమన్ సుమన్ ఏమో భరణి విన్ అయ్యాడని, కళ్యాణ్ ఏమో శ్రీజ విన్ అయిందంటూ ప్రకటించారు. దీంతో బిగ్ బాస్కి బీపీ లేచి ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి రండి అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అయినా కానీ మళ్ళీ వాళ్ళు అలాగే చేశారు. దీంతో సరే మీరే సరైన నిర్ణయం తీసుకోండి అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అయినా కానీ వాళ్ళు మళ్ళీ అలానే చేశారు. కాబట్టి సంచాలకులుగా మిమ్మల్ని తొలగిస్తున్నాను అంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చారు. భరణి, శ్రీజ మీరిద్దరూ మాట్లాడుకొని ఏకాభిప్రాయంతో ఒకరి పేరు సంచాలకులుగా చెప్పండి అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో శ్రీజ చెప్పిన పేరు భరణి, భరణి చెప్పిన పేరు శ్రీజ ఒప్పుకోలేదు. చివరికి నాకు మాధురి గారు అయితే ఓకే అంటూ శ్రీజ షాక్ ఇచ్చింది. ఈ మాట వినగానే భరణి కూడా కాదనలేకపోయాడు. కానీ మాధురి మాత్రం ఏ ఏంటి శ్రీజ తమాషాలా, ఆ అమ్మాయి నన్ను కావాలనే చేస్తుంది, ప్లీజ్ భరణి గారు నా పేరు చెప్పొద్దు అంటూ మాధురి బతిమలాడింది. కానీ బిగ్ బాస్ మాధురి పేరు చెప్పడంతో ఇక నిర్ణయం తీస్ నిర్ణయం చెప్పింది. నేను భరణి గారికి సపోర్ట్ చేశాను, కానీ సంచాలకుగా నిజాయితీగా ఉండాలి. మీరు కరెక్ట్గా బాక్స్ లోపల అని చెప్పలేదు, టవర్ని పడగొట్టాలని చెప్పారు. బాక్స్లో లేకపోయినా టవర్ అయితే శ్రీజది ఉంది కాబట్టి శ్రీజయే గెలిచినట్లు అన్ బిగ్ బాస్ అంటూ మాధురి అనౌన్స్ చేసింది. దీంతో ఫస్ట్ రౌండ్లో శ్రీజ టీం గెలిచింది. ఇక రెండో రౌండ్లో ఇమ్మానియల్ తరపున రాము బరిలోకి దిగాడు. కానీ ఈ రౌండ్లో డిమాండ్ని కొంతవరకు భరణి ఆపగలిగాడు. కానీ ఆ క్రమంలో డిమాండ్తో పాటు స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు భరణి. అయినా సరే డిమాండ్ తప్పించుకొని రాము పెట్టిన టవర్ని కూల్చేశాడు. దీంతో ఈ రౌండ్లో ఇద్దరూ గెలవలేదు. అయితే భరణికి దెబ్బ తగలడంతో పూల్ దగ్గర అలా కూర్చుండిపోయాడు. వెంటనే డాక్టర్ని పిలవండి అంటూ దివ్య ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇక్కడ మాధురి ఇచ్చిన డెసిషన్ తనుజకి నచ్చలేదు. దీంతో కిచెన్లో మాధురి పక్కనే ఉండగా డిమాండ్ చపాతీ లావు అవుతుంది అంటూ తనుజ చెప్పింది. అయితే డిమాండ్తో పాటు అక్కడ మాధురి కూడా చపా చపాతీలు చేస్తుంది. దీంతో మేము హోటల్ సర్వర్లము కాము, మేము ఏమైనా పని చేసి వచ్చామా చపాతీలు పల్చగా లావుగా చేయడానికి అని మాధురి చెప్పింది. మేము కూడా హోటల్లో పని చేసి రాలేదు, అయినా కూడా మేము పని చేస్తున్నామని తనుజ కౌంటర్ ఇచ్చింది. మాకు రాదు అంటూ మాధురి అక్కడ పడేసి వెళ్ళిపోయింది. చెప్పేయండి అయితే వేరే వాళ్ళు చేసుకుంటారు అంటూ తనుజ చిరాకు పడింది. దీంతో మాధురి సరిగ్గా ఇచ్చింది. తగ్గుతుంటే ఏదో అనుకుంటున్నావేమో, ప్రేమకు తగ్గుతున్నారని తెలుసుకో, ఏదో నువ్వు అరుస్తుంటే తగ్గట్లేదు అని చెప్పింది మాధురి. దీనికి నేను మిమ్మల్ని ఏమీ అనలేదు, డిమాండ్కి చెప్పా అంటూ తనుజ వాదించింది. ఎవరిని అన్నావో తెలుసులే, పడ్డానికి రాలేదు, మీకు సపోర్ట్గా ఉంటే బాగుంటుంది, న్యాయం వైపు నిజాయితీ వైపు ఉంటే మీకు నచ్చదు అని తనుజపై సెటైర్లు వేసింది మాధురి. మీరు ఎక్కడెక్కడిదో మాట్లాడుతున్నారు మాధురి గారు, అది ఇది ఫేర్ కాదు, నేను అడిగానా మిమ్మల్ని నాన్నని సేవ్ చేయాలి అని తనుజ అరిచింది. లేకపోతే అలా ఎందుకు మాట్లాడాలి అని మాధురి అడిగింది. ఇలా ఇద్దరూ కాసేపు తిట్టుకున్నారు. ఈవిడికి సపోర్ట్గా ఉంటే అంతా బాగుంటుంది, లేదంటే ఈవిడికి కొంచెం యాంటీ అయినా కూడా ఆమె ఒప్పుకోదు అంటూ మాధురి ఇచ్చి పడేసింది. ఇక భరణికి మెడికల్ రూమ్లో డాక్టర్ చెక్ చేసి ట్రీట్మెంట్ కోసం ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అని చెప్పారు. దీంతో భరణి హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు.